చెప్పులు కుట్టిన చేతులు చరిత్ర తిరగ రాయగలగాలి మిత్రులారా, అవునా కదా? ఎర్ర బస్సు ఎక్కలేని మన మరిమడ్ల తండా బిడ్డలు, వట్టిమల్ల తండా బిడ్డలు, కోనరావుపేట తండా బిడ్డలు, దూమాల, సుద్దాల, సనుగుల, గర్జనపల్లి, వీర్నపల్లి, అదేవిధంగా కోనాపూరు, తిరుమలాపూరు, ఇప్పయపల్లి, రుద్రంగి, చందుర్తి, అదేవిధంగా చొప్పదండులుండే ఎదురుగడ్డపల్లి, ఆర్నకొండ, అదేవిధంగా తేలుకుంట, అదేవిధంగా ఈ వెలిశాల, ఇలాంటి గ్రామాల పిల్లలు, పచ్చినూరు గ్రామాల పిల్లలు, అదేవిధంగా మానకొండూరు గ్రామాల పిల్లలు, అదేవిధంగా ఇంకెంతో దూరంగా ఉండే పేద బిడ్డలు ఎర్ర బస్సు ఎక్కలేని కుటుంబాల నుండి రేపు ఎయిర్ బస్సులో ఎక్కే విధంగా మన పిల్లలు తిరగాలి, విమానాల్లో పోవాలి, విదేశాల్లో చదువుకోవాలంటే బోయినపల్లి వినోద్ కుమార్ లాంటి వాళ్ళు చట్టసభల్లో కూర్చోవాలి. నేను ఇంతకుముందు వారి బయోడేటా చదువుతున్నా మిత్రులారా, నేనేదో మోటివేషనల్ స్పీకర్ కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను మనసు నుంచి మాట్లాడుతున్నా మిత్రులారా. నేను ఆ రోజు ఇదే మాట్లాడినా, ఈ రోజు కూడా ఇదే మాట్లాడతా, చివరి శ్వాస వరకు కూడా ఇదే సామాజిక న్యాయం గురించే మాట్లాడతా. నేను వారి గురించి ఎక్కడ విన్నా అంటే, నాకు జన్ను జకర్యా అని నేను 1999వ సంవత్సరంలో వరంగల్ ఓఎస్డీగా పనిచేస్తున్నా. వరంగల్ ఓఎస్డీగా పనిచేస్తుంటే ఒక విచిత్రమైన పరిస్థితుల్లో జన్ను జయరాజు, జన్ను జకర్యా అని ఒక ట్రేడ్ యూనియన్ లీడర్లు కలిసిండ్రు. వాళ్ళు ఏ పరిస్థితిలో కలిసిండ్రు అది ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు ఒకరోజు నా దగ్గరికి వచ్చిండ్రు. నా దగ్గరికి నేను హైదరాబాద్లో ఉంటే నా ఆఫీస్కి వచ్చి, సారీ వాళ్ళు నేను సెంట్రల్ లేబర్ కమిషన్ మెంబర్ అన్నాడు. అది ఎట్లా పాసిబుల్ అన్నాను. సెంట్రల్ లేబర్ కమిషన్ మెంబర్ అంటే ఆయన నువ్వు ఎట్లయినా అంటే, సార్ నాకు బోయినపల్లి వినోద్ కుమార్ గారు నాకు సెంట్రల్ లేబర్ కమిషన్ మెంబర్గా ఇచ్చిండ్రు సార్ అని చెప్పిండ్రు. నేను అనుకున్నారు ఎక్కడ జన్ను జకర్, నాకు తెలుసు జన్ను జకర్యా, జన్ను జయరాజు గురించి. ఆ జన్ను జకర్యా, జన్ను జయరాజు కాశీబుగ్గ, దేశాయిపేట, వరంగల్లో సికేఎం కాలేజీ ప్రాంతంలో నిరంతరం అణిచివేతకు గురైన పేద కుటుంబాల నుంచి ఒక గొప్ప వ్యక్తులను తీసుకొని వాళ్ళందరికీ జాతీయ స్థాయి హోదా ఉన్న ఒక పోస్ట్ ఇచ్చిన ఒక గొప్ప దార్శనికుడు, సామాజిక న్యాయాన్ని నమ్మే వ్యక్తి ఇక్కడ మరి మన ముందర ఒక ఎంపీగా కావాలని మనం అడుక్కుంటున్నాడు. మిత్రులారా, నేను గంగుల కమలాకర్ గారు, ఆనాడు etela rajendhar గారు కూడా మినిస్టర్గా ఉన్నారు, బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఇక్కడనే కలెక్టరేట్ కాంప్లెక్స్ ఎదురుగా అంబేద్కర్ స్టడీ సర్కిల్, బండారు శ్రీనివాసు దానికి డైరెక్టర్గా ఉండే అంబేద్కర్ స్టడీ సర్కిల్ దగ్గరకు పోయి దాన్ని ఎంత గొప్పగా వారు తయారు చేసినంటే అక్కడి నుంచే ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు తయారయ్యే అవకాశం ఉన్నది. ఆల్రెడీ చాలామంది కూడా ఎస్ఐలు, సిఐలు అయినారు. ఒక్కసారి ఆలోచించండి, మరి ఇలాంటి వ్యక్తులు కావాలన్నా యువతకు గుట్క నేర్పించి 90 ml bottle ఇప్పించి, మోటార్ సైకిల్ ఇప్పించి వాడిని దండురండి వీడిని దండురండి అనే వ్యక్తులు పార్లమెంటుకు పోవాలన్నా ఈరోజు ఆలోచించాల్సింది.
ఆలోచించాల్సింది వేములవాడ ప్రజలు, సిరిసిల్ల ప్రజలు, కరీంనగర్ ప్రజలు, చొప్పదండి ప్రజలు, మానకొండూరు ప్రజలు, శంకరపట్నం ప్రజలు, కొండ పల్కల ప్రజలు, గట్టు దుద్దెనపల్లి ప్రజలు, శివరాంపల్లి ప్రజలు, సైదాపూర్ ప్రజలు, గాంధీనగర్ ప్రజలు, అక్కన్నపల్లి ప్రజలు, మీరు ఆలోచించాలి. కొత్తకొండ ప్రజలు, మల్లారం ప్రజలు, మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎవరిని పంపించాలి? bandi sanjay గారు చెప్తున్నట్టు వీళ్ళని పంపిద్దామా, లేకపోతే ఇదే బిడ్డలను తీసుకొని వీళ్ళను చొప్పదండిలో రుక్మాపూర్లో ఉండే సైనిక్ స్కూల్లో నుంచి 1300 కోట్ల రూపాయల విలువైన యుద్ధ విమానాలను నడిపించే పైలట్లను తయారు చేసే స్కూళ్ళను పెట్టడానికి కలలు కంటున్న వినోద్ కుమార్ లాంటి వాళ్ళను పంపించాలనా? గంగుల కమలాకర్ గారు ఒక గొప్ప దార్శనికుడు. నేను ఎస్పీగా ఉన్నప్పుడు కార్పొరేటర్గా ఉండే, ఈరోజు మరి ఆయన నేను అధికారిగా ఉన్నప్పుడు అదే ప్రభుత్వంలో ఆయన ఒక మినిస్టర్ స్థాయికి అయిండు. పొన్నం ప్రభాకర్ గారు కూడా అదే విధంగా మినిస్టర్ స్థాయికి వచ్చిన వీళ్ళిద్దరు కూడా యూత్ లీడర్స్. అప్పుడు వాళ్ళ పార్టీలు ఏవైనా కూడా రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు. కానీ వీళ్ళందరికీ నాయకులుగా తర్ఫీదులిచ్చే వ్యవస్థ చేసే వ్యవస్థను తయారు చేసే ఒక ఎంపీ కావాలన్నా, లేకపోతే పోలీస్ స్టేషన్లలో రౌడీ షీటర్లు ఇక్కడ ఉన్నారని చెప్పి ఒక లిస్టులో మన బిడ్డలు రౌడీ షీటర్లుగా ఉండే వ్యవస్థ కావాలన్నా మీరు ఆలోచించాలి. ఇక కాంగ్రెస్ వాళ్ళకైతే ఇంతవరకు అభ్యర్థి దొరుకుతలేడు. నాకైతే కాంగ్రెస్ ఉన్నదా లేకపోతే తుక్కుగూడలో రోజు తుక్కు తుక్కు తాగే జన జాతర అని దానికి పేరు పెట్టింది అనుకున్న జనాలు మిమ్మల్ని పాతర పెడతారు రా భయ అనుకున్నా నేను. దాని పేరు జన జాతర అని పెట్టిర్రు. అంటే రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అంటాడు. రేవంత్ రెడ్డి గారు మీది ప్రజాపాలన కాదండి, మీది ప్రతీకార పాలన. ప్రజాపాలన కాదు, మీది బరాబర్ ప్రతీకార పాలన. ఏమన్నారయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు నిన్న తుక్కుగూడలో? బిడ్డ నేను జానారెడ్డిని కాదు, నీ పేగులు తీసి మెడకేసుకుంటా. ఇవే నా మాటలు వచ్చేటివి? ఇవే నా ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలు? నువ్వేం చేస్తావు, నిన్ను జైలుకు పంపిస్తే అక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టుకో. అరే జైలు మాట ఎందుకు వచ్చిందండి ఇక్కడ? అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. అరే మీరు చూడండి అబ్బా, 3వ శతాబ్దం క్రీస్తు పూర్వము 3వ శతాబ్దం ఈ తెలంగాణని ఏలిన శాతవాహనుల దగ్గర నుంచి 7వ శతాబ్దంలో మనల్ని ఏలిన తూర్పు చాళుక్యుల నుంచి కానీ, అక్కడి నుండి 11వ శతాబ్దం 12వ శతాబ్దంలో మనం ఏలిన కాకతీయుల నాటి వరకు కానీ, దాని తర్వాత ముసునూరు నాయకుల నుంచి కానీ, పద్మనాయకుల నుండి కానీ, దాని తర్వాత రాష్ట్రకూటులు కానీ, విజయనగర సామ్రాజ్యం కానీ, దాని తర్వాత మన ప్రాంతానికి వచ్చిన బహమనీ సుల్తాన్ నుండి కానీ, మొఘలు వంశస్థుల నుండి కానీ, కుతుబ్ షాహీల నుండి కానీ, ఆసఫ్ జాహీల వరకు, నిజాం పాలన వరకు వాళ్ళు ఎవరైనా కరువులు వస్తే నీళ్లు రాకపోతే శ్వేతపత్రాలు రిలీజ్ చేసిండ్రా?
గత ప్రభుత్వాలను నిందించిండ్రా? మీరు ఎప్పుడైనా వాళ్ళ శాసనాలను చూసిండ్రా? కోటి లింగాల కానీ, ఎలగందుల గుట్టల మీద కానీ, రామగిరి కిల్లా మీద కానీ ఎక్కడైనా మీరు ఈ శాసనాలు పలాని ప్రభుత్వం ఇట్లా చేసింది, ఇదే మా శ్వేతపత్రం అని రాసిండ్రా వాళ్ళు ఎప్పుడైనా?